అసలు నమ్ముతారా ఎవరైనా? 52 lakhs కే విత్ అమ్యూనిటీస్ తో మనకి లగ్జరీ ఫ్లాట్స్ అనేది సేల్ కి వస్తుంది. అయితే 2 BHK luxury flats అండి. అసలు లొకేషన్ ఎక్కడో తెలుసుకుందామా? అయితే మనకి లొకేషన్ వచ్చి medipally. ప్రాజెక్ట్ నేమ్ వచ్చి టిఆర్ సిగ్నేచర్ అండి. ఓనర్ అయితే చాలా ఫ్రెండ్లీ, చాలా మంచిగా మాట్లాడతారు. సో నేను ఇంత మందితో చూసాను కదా, కానీ ఈ ఓనర్ అయితే చాలా అంటే చాలా పొలైట్ ఓనర్ అని చెప్పవచ్చు. అయితే టిఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ అండి వీళ్ళది. సత్యనారాయణపురం మనకి కాలనీ వచ్చి. అలాగే రోడ్ నెంబర్ 4 అండి. వరంగల్ highway అయితే జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్, SFS schools. అయితే ఇది మొత్తం మనకి 360 square yards construction చేశారు. వెస్ట్ ఫేసింగ్ మనకి ఎంట్రన్స్. అలాగే ఫ్లాట్ ఫేసింగ్ చూసుకుంటున్నట్లయితే west and east, 30 feet road. Total గా G+5 floors అండి. ఈచ్ ఫ్లోర్ కి 2 యూనిట్స్ ఉన్నాయి. అలాగే టోటల్ గా మనకి 1060 SFT వస్తుంది 2 BHK flats కి. 6 ఫ్లాట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి, ఆల్రెడీ వచ్చి కూడా ఉన్నారు. రిమైనింగ్ ఓన్లీ 4 ఫ్లాట్స్ ఉన్నాయండి. 100% వాస్తు అండి. అప్రూవల్స్ మనకి HMDA and RERA approval ఉంది. అలాగే 2 BHK property, 80% bank loan కూడా వస్తుంది. అయితే ప్రైస్ అయితే తెలుసుకున్నాం కదా స్టార్టింగ్ లోనే, 52 lakhs negotiable, including amenities కూడా అంటున్నారు. అలాగే మనకి just 6 kilometers from Uppal, 1.55 kilometer from Warangal highway, 9 kilometers to ORR junction Ghatkesar. అలాగే మనకి near to Infosys, IIT corridors, Singapore township, surrounded by reputed engineering colleges and universities like Anurag, NNRG, NMRCC, SNIST, NGIT. International schools like GIIS, Sage, Notre Dame, Sri Vidyanikethan. అలాగే ఇక్కడ మనకి మెయిన్ హైలైట్స్ చూసుకుంటున్నట్లయితే 3 ఫేజ్ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నారండి, street lights, drinking water supply from HMWSSB. Amenities చూసుకుంటే false ceiling, latest trending designs, parking sufficient. Next lift అయితే 6 persons capacity, power backup, CCTV అయితే 24/7, in home telephone, solar fencing, mosquito mesh. ఇంత క్వాలిటీతో మనకి ఫినోలెక్స్ గోల్డ్ వైరింగ్ అయితే, ట్యాప్ అయితే సెరా ప్రీమియం, ఇలా హిందూవేర్ కామర్స్ అయితే హిందూవేర్, లైటింగ్ అయితే విప్రో, ఓన్లీ శాండ్ యూజ్ చేశారు. కరీంనగర్ లైట్ వెయిట్ బ్రిక్ యూజ్ చేశారు. ప్లేంట్ అయితే మనకి అల్టిమా అవుట్ సైడ్ అండి, ఇన్సైడ్ అయితే రాయల్ షెడ్. ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసేసారు. సిమెంట్ అయితే UltraTech, Ramco brick work and plastering కోసం. So please subscribe and thank you.